అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome to Saif Cars World. నా గుడ్ మార్నింగ్ అన్న, నా యోడో ఫ్యామిలీ అందరి గుడ్ మార్నింగ్. ఏదన్నా లేచిరా? అదే టీలు డబ్బీలయ్యా. మనమైతే లేచినాం, టీ తాగినాం, ఇంకా టిఫిన్ అయితే చేయలే. బట్ వీడియోలోకి వెళ్దాం, లేట్ చేయకుండా స్కిమ్ చూడవచ్చు. ఓ మనం నిన్న కాక మొన్న పెట్టినాం wagonr. ఇదే కార్ని మన సబ్స్క్రైబర్ నిన్న తీసేసుకున్నారు, సోల్డ్ అయిపోయింది. కంగ్రాలేషన్, అందరికి ఇప్పిద్దాం, తగ్గేదలే. బట్ స్క్రీన్ మీద చూడవచ్చు, మనకు హైదరాబాద్ అంబర్పేట నుండి Maruti Alto eight hundred L X I model two thousand thirteen, two thousand twenty eight వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, power window, A C working ఉంది. Company paint, non accident, second owner car, one lakh kilometers reading తిరిగింది. మ్యూజిక్ సిస్టమ్ ఉంది, సెవెంటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. Engine good condition, twenty three twenty five plus mileage వస్తుంది. ఓకేనా? దీని price actually one forty five, ఫైనల్గా వన్ థర్టీ అన్నారు. మనమైతే one lakh twenty five thousand పెడతాం. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం. డన్. ఒక లక్ష ఇరవై ఐదు వేలలో తగ్గింపు ఉంది. తగ్గింపు అన్నది కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి తగ్గింపు చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే వెయ్యి రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓన్ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు మన ఛానల్లో పెట్టే ఎనీ కార్ ఓన్ నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు కూడా ఏమన్నా ఉంటే మన WhatsApp number eight two four seven five zero one triple seven నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్ వాళ్ళకి అందిద్దాం. మీకోసం రోజుకు నాలుగైదు వీడియో పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు కూడా అందరు కార్లు తిరగడమే Saif Cars World లక్ష్యం. కార్ అయితే ఇది ఒక లక్ష ఇరవై ఐదు వేలలో స్లైట్లీ నెగోషియబుల్. మన ఛానల్లో పెట్టిన తక్కువ వేరే ఎవ్వరు పెట్టరన్న. ఓకేనా? కార్ అయితే ఇది. ఇంకా డీటెయిల్ చెప్తా ఉంటా. Right, best of luck. Good morning.
Maruti Alto eight hundred L X I model two thousand thirteen petrol variant second owner car. ఈ కార్ని మనకు హైదరాబాద్ అంబర్పేట నుండి పెట్టారన్న. Two thousand thirteen two thousand twenty eight వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. వన్ ల్యాక్ కిలోమీటర్స్ రీడింగ్ తిరిగింది. ఒరిజినల్ పెయింట్ అంటున్నారు. Hundred percent non accident car అన్న. సెవెంటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. లెదర్ సీటింగ్ ఉంది. మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఏసీ వర్కింగ్ ఉంది. వన్ ల్యాక్ కిలోమీటర్స్ రీడింగ్ తిరిగింది. ఇంజన్ మాత్రం గుడ్ కండిషన్ అంటున్నారు. Twenty three twenty five mileage వస్తుంది. ఓకేనా? Hundred percent non accident car. దీని price one lakh forty five, ఫైనల్గా వన్ ట్వంటీ వన్ థర్టీ అన్నారు. మనమైతే one lakh twenty five thousand పెడతాం. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం. డన్. ఒక లక్ష ఇరవై ఐదు వేలలో స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. Maruti Alto eight hundred two thousand thirteen actually market one fifty one sixty ఉంటుంది అన్న. మన ఛానల్లో పెట్టినంత తక్కువలో వేరే ఎవరు పెట్టరు. కార్ అయితే ఒరిజినల్ ఉంది. అంబర్పేట నుండి పెట్టిరు. వన్ ల్యాక్ కిలోమీటర్స్ రీడింగ్ తిరిగింది. ఏసీ చిల్డ్ ఉంది. ఓకేనా? లొకేషన్ వచ్చేసి హైదరాబాద్ లోకల్ అంబర్పేట్. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension, total everything check చేసి నచ్చితే తీసేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే వెయ్యి రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓన్ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు మా ఛానల్లో పెట్టే ఎనీ కారు ఓన్ నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతుంది. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. మీరు చేసే ఒక్క లైక్ వెయ్యి మందికి షేర్ అవుతుంది. కనీసం ఓ పది మంది కన్నా కారు ఇప్పిద్దాం, ఓకేనా? కార్ అయితే ఇది Maruti Alto eight hundred L X I two thousand thirteen two thousand twenty eight వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. బ్యాక్ స్పీకర్స్ ఉన్నాయి, లెదర్ సీటింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఏసీ చైల్డ్ ఉంది, ఓకేనా? కార్ అయితే ఇది లొకేషన్ హైదరాబాద్ లోకల్ అంబర్పేట్. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. మీరు చేసే ఒక్క లైక్ వెయ్యి మందికి షేర్ అవుతుంది. కనీసం పది మంది కన్నా కార్ ఇప్పిద్దామన్నా, ఓకేనా? ఓకే, కారు అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. చాలా రీజనబుల్ ప్రైస్ అన్న, ఇంత తక్కువ ఏడ దొరకదు. ఇంట్రెస్ట్ ఉంటే ఏమాత్రం లేట్ చేయకుండా కారు దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు కూడా ఏమన్నా ఉంటే మన వాట్సాప్ నెంబర్ పెట్టండి, మిడిల్ క్లాస్ వాళ్ళకి అందిద్దాం, ఓకేనా? ఉంటా. Right, best of luck, have a nice day. Good morning, good morning, good morning అన్న.